నమస్తే, welcome to Y R T V. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి రైతులకు అనేకమైనటువంటి హామీలు ఇచ్చింది. మరి పద్దెనిమిది నెలల కాలం అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే పూర్తి చేసుకుంది. రైతులకు సంబంధించి ఇచ్చినటువంటి హామీలు అమలు చేసిందా? మరి రైతులంతా కూడా మరి కాంగ్రెస్ పట్ల మరి సంతృప్తితో ఉన్నారా అనే అంశాల గురించి ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి వరంగల్ డిక్లరేషన్ పేరుతో రైతులకైతే చాలా పెద్ద ఎత్తున అయితే హామీలు ఇచ్చింది. తొమ్మిది అంశాలతో కూడినటువంటి హామీలను అయితే ఆ రోజు రైతులకు ప్రకటించింది. మరి ఒకసారి వరంగల్ డిక్లరేషన్లో మరి ఎలాంటి హామీలు ఇచ్చింది రైతులకు, మరి ఈ పద్దెనిమిది నెలల కాలంలో మరి ఇచ్చినట్టు అంటే ఏదైతే వాగ్దానం చేసినట్టు వీళ్ళు నిరూపించుకున్నారు అంశాల గురించి కూడా ఒకసారి మాట్లాడదాం. ఒకసారి ఇక్కడ స్క్రీన్ మీద ఉంది, ఇక్కడ మీరు చాలా ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇక్కడ స్క్రీన్ మీద ఉంది ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి రైతులకు ఇచ్చినటువంటి హామీ పత్రం మేనిఫెస్టో. ఈ మేనిఫెస్టోలో ఏమని రాసి ఉంది, వాళ్ళు ఏం చెప్పారు అనే అంశాల గురించి కూడా ఒకసారి మాట్లాడుకుందాం. ఇక ప్రజల ఆకాంక్షలు, అమరవీరుల ఆశయాలకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అని మరి వాళ్ళైతే చెప్తున్నారు. ఏదైతే ప్రజల ఆకాంక్షలు కావచ్చు, తెలంగాణ అమరవీరుల ఆశయాలకు అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ అయితే ఆ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిందని అయితే వీళ్ళు మరి చెప్తున్నటువంటి పరిస్థితి ఇందులో మేనిఫెస్టోలో రైతులకు సంబంధించి మేనిఫెస్టోలో చెప్తున్నారు. ఇక కానీ ప్రస్తుత కేసీఆర్ దొర ప్రస్తుత కేసీఆర్ దొరపాలనలో తెలంగాణ రైతులు దగాపడ్డారు. అంటే ప్రస్తుతం అప్పుడు ఉన్నటువంటి అంటే కేసీఆర్ ప్రభుత్వంలో రైతులంతా కూడా దగాపడ్డారని కూడా వీళ్ళు చెప్తున్నారు. తెలంగాణ రైతులకు పూర్వ వైభవం తెచ్చేలా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక రైతులని ఆదుకునేందుకు ప్రకటిస్తున్నదే ఈ కింది డిక్లరేషన్ అంటూ కూడా చెప్తున్నటువంటి చెప్పినటువంటి పరిస్థితి. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక మేము రైతులను ఆదుకునేందుకు ఏదైతే మేము చెప్తున్నటువంటి డిక్లరేషన్ కింద ఉందని అయితే వాళ్ళు చెప్పారు. ఈ మరి డిక్లరేషన్లో కింద ఏ విధమైనటువంటి హామీలు ఇచ్చిరనే అంశాల గురించి కూడా ఇంకోసారి మాట్లాడుకుందాం. ఇక మొదటిది మొదటిది ఒకసారి మాట్లాడుకుందాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఏకకాలంలో రెండు లక్షల రైతు రుణమాఫీ చేస్తామని చెప్పారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తామని చెప్పారు. మరి తెలంగాణలో ఏమి వీళ్ళు అధికారంలోకి వచ్చిన వెంటనే అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ రెండు లక్షలు ఏదైతుందో రుణమాఫీ అంటే రెండు లక్షల లోపు రైతులు రుణమాఫీ చేస్తాం, మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా రైతులు మరి బ్యాంకులకు అప్పులు కట్టకండి, ఖచ్చితంగా అధికారంలోకి కాంగ్రెస్ ప్రభుత్వం వేస్తుంది, రెండు లక్షల రూపాయలు రుణమాఫీ మేము చేస్తామని చెప్పిర్రు. మరి పద్దెనిమిది నెలల కాలం గడుస్తుంది, ఇప్పటికి కూడా మరి వీళ్ళు అన్నట్టు వంద శాతం ఏదైతే రెండు లక్షలు తీసుకున్నటువంటి ఏదైతే బ్యాంకుల వద్ద తీసుకున్నటువంటి రుణం ఉందో మరి వంద శాతం రుణమాఫీ జరిగినటువంటి దాఖలాలు ఎక్కడ కూడా లేవు. స్వయాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత గ్రామం కొండారెడ్డిపల్లి గ్రామంలోనే ఇప్పటి వరకు కూడా వంద శాతం రుణమాఫీ ఎక్కడ కూడా జరగలేదు. ఇది సత్యం. First one fail, utter flop అయింది ఇక్కడ, ఇది ఈ ఫెయిల్ అయిందని మనం చెప్పుకోవచ్చు. మళ్ళా ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇందిరమ్మ రైతు భరోసాని పెట్టిర్రు. అంటే అప్పుడు ఒకసారి మనం చూడాలి, మరి అప్పుడు ఏమన్నారు, గత ప్రభుత్వం ఏం చేసిందంటే గత ప్రభుత్వం రైతు బంధు అని ఒక స్కీమ్ తీసుకొని వచ్చింది. రైతులకు పెట్టుబడి సాయం కింద రైతు భరోసాని తీసుకొచ్చి అప్పుడు ఏం చేసిరంటే ఎకరానికి ఎకరానికి అంటే పదివేల రూపాయలు ఇస్తామని ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు ఏదైతే పెట్టుబడి సాయం కింద పదివేల రైతు బంధాన్ని మరి ఆర్థిక సాయం అందించారు. అప్పుడు చూస్తే రెండు అంటే వర్షాకాలం పంటలు, ఎండాకాలం పంటలు అని విభజించి ఐదు వేలు ఒకసారి, ఐదు వేలు ఒకసారి, సంవత్సరానికి పదివేలు స్వయాన ఎవరు మధ్యవర్తిత్వం వ్యవహరించద్దు, మధ్యవర్తిత్వం వ్యవహరిస్తే డబ్బులన్నీ కూడా రైతుకు అందే అనే ఉద్దేశంతో స్వయాన రైతులకు అకౌంట్లో పడేటట్టయితే ఆ రోజు మరి చేసినటువంటి పరిస్థితి మనం చూసినాం. మరి రైతులందరూ కూడా ఆ రోజు ఎకరానికి పదివేలు వస్తున్నాయి. ఇది రైతు బంధు, రైతు బంధు స్కీమ్ కింద ఎకరానికి పదివేలు వస్తున్నాయి. పదివేలు వస్తే మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అప్పుడు ఏదైతే పీసీసీ అధ్యక్షుడు ఉండి ఏమని చెప్పిండంటే, మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎకరానికి ఏడాదికి పదిహేను వేలు ఇస్తాం మేము, రైతు బంధు అని ఇస్తామని చెప్పిండు. ఏది పదిహేను వేల రూపాయలు ఎకరానికి ఇస్తామని చెప్పిండు. అదేవిధంగా ఏదైతే రైతులకు ఏడాదికి ఎకరానికి పదిహేను వేలు, భూమి లేని ఉపాధి హామీ కూలీలకు ఏడాదికి పన్నెండు వేలు ఇస్తామన్నాడు. అదేవిధంగా కౌలు రైతులకు కూడా ఎకరానికి పదిహేను వేలు ఇస్తామని చెప్పారు. ఎకరానికి పదిహేను వేలు రైతు అంటే భూమున్న రైతులకు ఇస్తాం, కౌలు చేస్తున్నటువంటి రైతులకు కూడా ఎకరానికి పదిహేను వేలు ఇస్తామని చెప్పారు. మరి ఇప్పుడు చూస్తే ఒకసారి మనం అబ్జర్వ్ చేస్తే ఈ ఎకరానికి పదిహేను వేలు మరి కౌలు రైతులకు వస్తున్నాయా అంటే ఎక్కడ కూడా వచ్చిన దాఖలాలు లేవు. గతంలో కౌలు రైతులను ఈ రే ఏదైతే కేసీఆర్ ప్రభుత్వం నిర్వీర్యం చేస్తుందని రేవంత్ రెడ్డి పెద్ద ఎత్తున మరి ఆ రోజు ఆరోపణలు చేసిండు. మరి ఇప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నారు, కౌలు రైతులను ఎక్కడ కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు. అదేవిధంగా చూసుకుంటే భూమి లేని ఉపాధి హామీ రైతులకు, రైతు కూలీలకు ఏడాది పన్నెండు వేలు ఇస్తామన్నారు. ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క కౌలు రైతుకు కావచ్చు, ఉపాధి ఏదైతే కూలీలకు కూడా కావచ్చు, ఎక్కడ కూడా పన్నెండు వేలు ఇచ్చిన దాఖలాలు కూడా లేవు. ఇక ఇంకేమన్నారు, ఇంకా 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 చాలా చెప్పారు. అన్ని పంటలను మెరుగైన మద్దతు ధరతో కూడిన ధరతో కాంగ్రెస్ ప్రభుత్వమే కొనుగోలు చేస్తుంది అని చెప్పారు. ఒక్కసారికి ఇది మళ్ళీ మాట్లాడుకుందాం, ఎందుకంటే ఇక్కడ ఒకసారి చూడండి మీరు, వీళ్ళు ఏమని చెప్పారు అంటే దీని గురించి ఏమన్నారు, రెండు వేల ఇరవై నాలుగులో అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఎలక్షన్లో వచ్చే ముందట రైతు బంధు పథకాన్ని రిలీజ్ చేస్తామంటే వీళ్ళు కోర్టులో వేసి ఆపించే ప్రయత్నం చేసిర్రు. మళ్ళీ దాన్ని తిరిగి మరి ఏం చేయాలి, రెండు వేల ఇరవై నాలుగులో ఇవ్వాలి, ఏది రైతు బంధు పైసలు ఇవ్వాలి.
అప్పుడు వీళ్ళు ఏం చేసిర్రు, కోర్టులకి ఎక్కి ఇది మాకు నష్టం నష్టం చేకూరుస్తుంది కాబట్టి మీరు కష్టంగా ఆపాలని ఎలక్షన్ కమిషన్కు వీళ్ళు ఫిర్యాదు చేసిర్రు. అప్పుడు ఉన్న పరిస్థితుల్లో రైతు బంధు పథకాన్ని ఆపి తాత్కాలికంగా ఆపిచ్చారు. అది అది ప్రభుత్వం మారిన వెంటనే వీళ్ళు పదివేలు ఇవ్వాల్సింది, మరి ప్రభుత్వం మారిన వెంటనే వీళ్ళు ఏం చేయాలి, పదిహేను వేలు ఇవ్వాలి. ప్రభుత్వం వచ్చిన వెంటనే పదిహేను వేల పై పదిహేను ఎకరానికి పదిహేను వేల రూపాయలు అకౌంట్లో రైతులకు వేయాలి. వీళ్ళు కూడా ఇచ్చినటువంటి వాగ్దానం మరి ఎకరానికి పదిహేను వేలు ఇస్తామని చెప్పింది. ఇది రాసింది ఏదో వైఆర్టీవీ ఛానల్లో కాదు, లేకపోతే ఇంకేదో కాదు ఇంకేదో కాదు, వీ ఇది ఇది అంతా రాసిందంతా మరి కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి నాయకులు మేనిఫెస్టో రూపొందించిన వాళ్ళే. అది కాంగ్రెస్ పార్టీ దీని బాధ్యత వహిస్తుంది. ఇది ఎవరు రాసింది కాదు. మళ్ళీ మీరు తప్పులు చెప్పిరని మా మీద కేసులు వేస్తే మాత్రం దానికి మేము బాధ్యులం కాదు. ఒకసారి గుర్తుపెట్టుకోరు, పదిహేను వేలు ఇస్తామని చెప్పారు. మరి రెండు వేల ఇరవై నాలుగు అయిపోయింది, ఇరవై ఐదు వచ్చింది. ఇక రెండు వేల ఇరవై ఐదులో వచ్చినాక మరి వీళ్ళు ఈ పదిహేను వేల రూపాయలు వేసిర్రా అంటే చేయలే. ఆడొక లాజిక్ అంటే అక్కడ ఒక లాజిక్ ప్లే చేసిర్రు. ఏం ప్లే ఏం ప్లే చేసిర్రు అంటే వీళ్ళు ప్రభుత్వంలో ఐదు ఎకరాల కంటే మీద ఉన్నోళ్లకు, వందల ఎకరాలకు, వేల ఎకరాలకు డబ్బులు వేసిర్రు, రైతు బంధు నిధులు వేసిర్రు. మొత్తం కూడా రైతు బంధు అంతా కూడా ఉన్నోళ్ళకే వేయింది తప్ప లేనోళ్ళకి ఏం లబ్ధి జరగలేదని ఆ రోజు ఒక కుట్ర పని ఏం చేసిర్రు, మేము దీన్ని అంతా కూడా మేము మళ్ళీ ఒకసారి ఇదంతా సర్వే చేస్తామని చెప్పి మరి రైతులందరి దగ్గర నుంచి కూడా నివేదికలు తీసుకున్నారు, పత్రాలు ధృవపత్రాలు తీసుకున్నారు. ఒక హంగామా నడిచింది. మళ్ళీ చివరికి ఏం చేసిర్రు అంటే రెండు వేల ఇరవై ఐదులో ఎండాకాలంలో మరి వీళ్ళు ఏం చేసిర్రు, ఈ ఈ రెండు రెండు వేల ఇరవై ఐదు వానాకాలం పంటలు వేయినాయి. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు ఇక మళ్ళీ సర్వే అని అదని ఇదని చేసిర్రు. ఆ జనాలు అప్పటి కొద్దిగా నమ్మే అంటే ఎందుకంటే కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం కాబట్టి వాళ్ళు కూడా కొద్దిగా టైం ఇచ్చారు. ఇక నమ్మే పరిస్థితులు రైతులు ఎక్కలేవు. ఇక ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి. వీళ్ళు ఏం చేయాలి, మళ్ళీ కొత్త నాటకం వేయాలి. కొత్త నాటకం వేయాలని ఏం చేసిర్రు, రెండు వేల ఇరవై ఐదులో వీళ్ళు ఏం చేసిర్రు అంటే మరి అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇక రైతులు వినేటట్లేదు, రైతు బంధు మనకు బాగా పెద్ద దెబ్బ కచ్చేటట్టున్నది, రైతు భరోసా ఇస్తామని చెప్పినాం, పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పినాం ఎకరానికి. మరి రైతులంతా కూడా ఎంపీ ఎలక్షన్లో మన ఓడగొడతారనే ఉద్దేశంతో అప్పుడు మరి వీళ్ళు ఏం చేసిర్రంటే కేవలం నాలుగు ఎకరాల లోపు ఉన్నోళ్లకు రైతు రైతు భరోసా అనేది పథకం అయితే ఇచ్చారు. మరి రైతు భరోసాకు సంబంధించి మరి వీళ్ళు ఏం చేసిర్రు అంటే మరి పదిహేను వేలు ఇస్తామని ఇక్కడ వీళ్ళే కదా చెప్పింది, మనం కాదు కదా. ఇగో ఇక్కడ చాలా క్లారిటీగా చూడండి ఒకసారి, పదిహేను వేలు ఇస్తామని చెప్పారు. వీళ్ళు అప్పుడు ఏం చేసిర్రు అంటే కాదు కాదు మేము పదిహేను వేలు ఇయ్యం, నాలుగు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకు ఎంత ఇస్తామన్నారు, పన్నెండు వేలు ఇస్తామని చెప్పారు. అంత తూచ్ కాంగ్రెస్ ప్రభుత్వం అంటే అంత తూచ్ పన్నెండు వేలు ఇస్తామని చెప్పారు. రైతులను చాలా దారుణంగా ఈ రెండు అంశాల్లోనైతే చాలా వరకు మోసం చేసిర్రు. ఇక్కడ క్లారిటీగా చూడొచ్చు మనం. ఇక్కడ వంద పర్సెంట్ చేస్తాం రుణమాఫీ అని చెప్పారు. కేవలం నాకు తెలిసి అరవై శాతం మాత్రమే రుణమాఫీ చేసిర్రు. అది కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంబంధించి సొంత గ్రామంలోనే వంద శాతం రుణమాఫీ జరగలేదు. అది బహిరంగ చర్చకు రమ్మంటే కూడా ఆయన ఒప్పుకోలేదు, ఆయన దాని మీద ఎప్పుడు కూడా స్పందించలేదు. సో రైతులను ఈ రెండు అంశాల్లో చాలా వరకు కూడా మోసం చేసినట్టు మనం చాలా క్లారిటీగా అర్థం చేసుకోవచ్చు. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తామంటారు అంటే పన్నెండు వేలు ఇస్తాం, రైతు భరోసా ఇస్తున్నాం, బటన్ నొక్కిన ముఖ్యమంత్రి తెల్లారి అకౌంట్లో పడతాయని చెప్పారు. ఇదంతా రైతు భరోసా స్కీమ్ కింద రైతులను ఆదుకోవాలనే ఉద్దేశం కాదు, కేవలం గ్రామీణ ప్రాంతాల్లో ఏది లోకల్ బాడీ ఎలక్షన్స్ రాబోతున్నాయి, దాంట్లో మనం చాలా పెద్ద ఎత్తున నష్టాన్ని చూడబోతున్నా అనే ఉద్దేశంతో ఆ డైవర్షన్ తప్పేయడానికి ఈరోజు రైతు బంధు రైతు భరోసా స్కీమ్ను మళ్ళీ ప్రజల ముందర పెట్టారు. మళ్ళీ కొద్దిగా డైవర్షన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. రైతులు కూడా చాలా క్లియర్గా చాలా క్లారిటీ తోటి ఉన్నారు. గత ప్రభుత్వాలు ఏ విధంగా పాలించినాయి, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏ విధంగా పాలిస్తుంది, ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డికి మరి రైతుల పట్ల చిత్తశుద్ధి ఏ విధంగా ఉందనేది వాళ్ళకి చాలా స్పష్టంగా అర్థమైంది. ఎందుకంటే లగచర్ల ఉద్దాంతం కావచ్చు, ఇతర ప్రదేశాల్లో ఉన్నటువంటి ఉదాత్తాలన్నీ కూడా చూసి వాళ్ళు చాలా వరకు అయితే మరి రైతులే విసిపోతున్నారు. మేము ఇలాంటి ప్రభుత్వాన్ని మేము ఎంచుకున్నది, ఇందిరమ్మ రాజ్యం అంటే మాకు ఇల్లు కడతారు అనుకున్నాం, కానీ మా ఇల్లు కూడా కొడతారా, రైతులను చూడకుండా కూడా మా భూములు గుంజుకుంటున్నారు అని వాళ్ళు కూడా ప్రభుత్వం మీద చాలా మండిపడుతున్నటువంటి దారుణాలు అంటే పరిస్థితులు అయితే మనం చూస్తూనే ఉన్నాం. ఇక రైతులు చాలా వరకు కాంగ్రెస్ ప్రభుత్వం మీద కూడా వ్యతిరేకతతో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనకు కనబడుతూనే ఉన్నాయి. చాలా ప్రాంతాల్లో కూడా వాళ్ళ స్థానిక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులను కూడా ఎక్కడికక్కడ కూడా అడ్డుకుంటున్న సిచ్యువేషన్స్ కూడా మనం చూసినాం. ఇక ఇది ఇది ఇట్లుంటే ఇక ఏమైందంటే మళ్ళా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మరి అన్ని పంటలను మెరుగైన మద్దతు ధరతో కాంగ్రెస్ ప్రభుత్వమే కొనుగోలు చేస్తామని చెప్పింది. ఇక అన్ని పంటలను కొనుగోలు చేస్తామని చెప్పింది. మరి ఆ రోజు ఏమని చెప్పింది, ఇంకొక ముచ్చట ఏమని చెప్పింది అంటే ఇక్కడ ఒకసారి చూద్దాం. ఇక పంటలన్నీ వండుతాయి, పంటలన్నీ వరి పంట పండింది, అకాల వర్షంతో కొద్దిగా దెబ్బలు తిన్నాయి, అక్కడక్కడ నష్టం కూడా జరిగింది. అంటే అకాల వర్షంతో చాలా వరకు వరదలు వచ్చి కూడా పంటలు కొట్టుకుపోయినాయి. మరి పూర్తి మొత్తంలో ఎక్కడన్నా ప్రభుత్వం ఆదుకొని వాళ్ళకి నష్టపరిహారం అందించిందంటే ఎక్కడ కూడా అందియలేదు. ఖమ్మం లాంటి ఖమ్మం కావచ్చు, లేకపోతే పక్కన ఉన్నటువంటి మహబూబాద్ జిల్లా కావచ్చు, ఇంకా చాలా ప్రాంతాల్లో కూడా వరదలు వచ్చి పంటలు పూర్తి మొత్తంలో ధ్వంసమైనాయి, పూర్తి మొత్తంలో కొట్టుకుపోయిన పరిస్థితులు, రైతులంతా కూడా మళ్ళా అప్పుల పాలైన దుస్థితులు కూడా మనం చూసినాం. ఇక మరి వరి పంటకు సంబంధించి ఏది కొనుగోలు చేస్తామని చెప్పారు, ఇక్కడ కొనుగోలు చేస్తామని చెప్పారు. ఈ వరంతా అంటే వడ్లన్నీ తీసుకుపోయి ఈ వడ్లన్నీ తీసుకుపోయి కొనుగోలు కేంద్రాలల్లో అక్కడ మరి ఎండబోసినప్పుడు సరైన టైంలో కొనుగోలు చేయకపోవడం ద్వారా మళ్ళీ అకాల వర్షంతో అవన్నీ కూడా తడిసి ముద్దైన దాఖలాలు కూడా మనం చూసినాం. రైతులంతా కూడా వడ్ల మీద పడుకొని ఏడ్చిన సిచ్యువేషన్స్ కూడా కన్నీటి పర్యతమైనటువంటి పరిస్థితులు కూడా మనం చూసినాం. మరి ఇవన్నీ కూడా ఏదైతే మెరుగైన ధరతో కొనకపోవడం, మళ్ళీ ఇన్ టైంలో కొనకపోవడం ద్వారానే ఇలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయని కూడా మనం ఆ రోజు కూడా వైఆర్టీవీ ద్వారానైతే మనం చెప్పినాం. ఇక ఇది ఇట్లుంటే మరి రైతులకు సంబంధించి ఇంకా ఇంకా కొన్ని హామీలు కూడా మరి వీళ్ళు ఇచ్చిర్రు. ఇవన్నీ కూడా చేసిరా ఒకసారి చూద్దాం. మూతబడిన చక్కెర కర్మాగారాలు తెప్పించి పసుపు బోర్డు ఏర్పాటు చేస్తామని మరి వీళ్ళు ఈ హామీ కూడా ఇచ్చిర్రు. ఈ హామీలో ఒకసారి మనం చూస్తేనైతే మరి ఎంతవరకు మరి వీళ్ళు ఈ విషయంలో సక్సెస్ అయ్యారు అంటే ఒకసారి చూద్దాం. మరి నిజాం షుగర్ ఫ్యాక్టరీ అనేది తెలంగాణ రాష్ట్రంలో మూడు ఏరియా అంటే మూడు ప్రాంతాల్లో ఉంటుంది. మరి ఆ ప్రాంతాలకు సంబంధించి కూడా ఆ రోజు ఎలక్షన్లో భాగంగా మరి బోధన్ కావచ్చు, ఇది వివిధ ప్రాంతాల్లో మరి చక్కెర కర్మాగారాలను అనేది ఓపెన్ చేపిస్తామని చెప్పారు. మరి చక్కెర కర్మాగారాలు పద్దెనిమిది నెలల కాలం అవుతుంది ఇప్పటికీ. మరి వాళ్ళు రైతులైతే మరి మీరు ఈ చక్కెర ఈ చక్కెర ఫ్యాక్టరీలు అయితే తెరిపిస్తామని నమ్మకంతో నీ మీద నమ్మకం పెట్టి నీ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చారు. కాకపోతే మీరు నమ్మకాన్ని నిలబెట్టుకోవడంలో విఫలమయ్యారని నేను చెప్తున్నా. ఎందుకంటే ఈ చక్కెర కార కర్మాగారాలు అంటే ఫ్యాక్టరీలకు సంబంధించి కూడా ఎప్పుడు చూసినా కూడా త్వరలో ఓపెన్ అయితే త్వరలో కూడా ఆ చక్కెరకు సంబంధించి రైతులు ఎవరైతే ఉంటారో ఏదైతే వీళ్ళంతా కూడా పండుగలు చేసుకోండి, మీరు రెడీగా ఉండండి, మా ప్రభుత్వం వెంటనే ఓపెన్ చేస్తుందని ఎప్పటికీ స్టేట్మెంట్లు ఇచ్చుడే తప్ప అక్కడ ఉన్నటువంటి షుగర్ ఫ్యాక్టరీలను ఇప్పటి వరకు కూడా ఓపెన్ చేసిన దాఖలాలు కూడా ఎక్కలేవు. రైతులంతా కూడా అక్కడ మండిపడుతున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాము. ఇక చెరుకు రైతులకు సంబంధించి కూడా గిట్టుబాటు ధర దొరకపోవడం, అదేవిధంగా ఈ షుగర్ ఫ్యాక్టరీలు ఓపెన్ చేయకపోవడం వల్ల కూడా వాళ్ళు ఇంకొంత వాళ్ళు వెయిట్ చేసి వెయిట్ చేసి వాళ్ళు కూడా ఒక వంతకైతే వాళ్ళు కూడా ప్రభుత్వం మీద కన్నే కన్నెర్ర చేస్తున్నటువంటి సిచ్యువేషన్స్ అయితే చూస్తున్నాం. ఇక పసుపు బోర్డుకు సంబంధించి కూడా మరి అక్కడ ఉన్నటువంటి ఎంపీ, స్థానిక నిజామాబాద్ సంబంధించి ఎంపీ నేనే ఏర్పాటు చేస్తున్నా అని చెప్తున్నారు. కానీ పూర్తి మొత్తంలో అక్కడ ఎలాంటి కార్యక్రమాలు కూడా జరగట్లేదని కూడా అక్కడ ఉన్నటువంటి రైతులు వాపోతున్నటువంటి పరిస్థితి. ఇక ఇది ఇట్లుంటే ఇక వివిధ కారణాలతో పంట నష్టపోతే తక్షణం నష్టపరిహారం అందేలా పటిష్టమైన పంటల బీమా పథకం అంటూ కూడా మరి వాళ్ళు ఇంకొక హామీ కూడా ఇచ్చిర్రు. ఇక చూస్తూనే ఉన్నాం, రెండు వర్షాకాలాలు ఇప్పటికి అయిపోయినాయి. రెండు వర్షాకాలాలు అనేకమైనటువంటి పంటలు కూడా నష్టపరి నష్ట నష్టం జరిగింది. నష్టపరిహారం కూడా ఎక్కడ అందించినటువంటి దాఖలాలు లేవు. రైతులు కూడా ఈ విషయం పట్ల మరి మండిపడుతున్నటువంటి సిచ్యువేషన్. స్వయాన వైఆర్టీవీ రైతుల వద్దకు వెళ్ళి వాళ్ళ బైట్స్ కూడా ప్లే చేసింది. ఇక రైతులు కూలీలు, రైతు లేని రైతులకు సైతం రైతు బీమా పథకం వర్తింపని చెప్పారు. మరి ఆనాడు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఆ రోజు మరి బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే మరి రైతులకు సంబంధించి ఒకవేళ రైతు ఒక గుంట భూమి ఉన్నా కూడా ఖచ్చితంగా రైతు బీమా అందిస్తామని చెప్పారు. ఆ రోజు వాళ్ళు అన్న మాట ప్రకారమే రైతులకు సంబంధించి ఐదు లక్షల బీమా, ఈ ఐదు లక్షల బీమానైతే చనిపోయిన ప్రతి రైతుకి అయితే విత్ ఇన్ వన్ వీక్ లోపలనే చెక్ అందేసేటట్టు అయితే ఆ రోజు ప్రణాళికలు రూపొందించారు. వాళ్ళు అన్నట్టుగానే ఒక ఒక వారం లోపట్నే అంటే పదకొండో రోజు అయిపోకముందే వీళ్ళంతా కూడా మరి వాళ్ళకు ఐదు లక్షలు జమ అయ్యే విధంగానైతే ప్రయత్నం చేసిర్రు. హండ్రెడ్ పర్సెంట్ ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే ఈ విషయంలో సక్సెస్ అయింది. ప్రతి ఒక్క రైతు కూడా మరి అంత బాధలో ఉన్నా కూడా మరి ఈ కేసీఆర్ ఆ రోజు ఆదుకోవడం పట్లనైతే కొద్ది వరకు అంటే రైతులైతే కొద్దిగానైతే మరి కేసీఆర్ ప్రభుత్వం పట్లనైతే ఆ రోజు మరి మంచి అభిప్రాయంతో ఉన్నారు. మరి వీళ్ళు ఏమని చెప్పారు, రైతులకే కాకుండా రైతు బీమా కౌలు రైతులకు కావచ్చు, రైతు కూలీలకు కావచ్చు రైతు బీమా అందిస్తామని చెప్పారు. మరి ఐదు లక్షలకు సంబంధించి మరి భూమి ఉన్న రైతు అంటే భూమి లేని రైతులకు సంబంధించి దేవుడెరుగు కానీ మరి నిజంగానే భూమి ఉన్నటువంటి రైతులకు ఈ రైతు బీమా అందట్లేదు, దీనివల్ల చాలా వరకు కూడా ఇబ్బందులకు గురవుతున్నాం. మరి ఐదు లక్షల భూమి ఐదు లక్షల రూపాయలు ఏడవేనాయని కూడా రైతులు అడుగుతున్నారు. ఇక మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని ఏం చేస్తామన్నారు వీళ్ళు, పథకాన్ని వ్యవసాయ పంటలకు అనుసంధానం చేస్తామని చెప్పారు. అంటే ఇది మరి ఒక వంతకైతే ఇది ఒక మంచి ఉద్దేశమే, వీళ్ళు చేస్తామన్నటువంటి పని ఏదైతుందో అది వాస్తవంగా మరి ఎందుకంటే ఉపాధి హామీ పని ఏదైతుందో అది పంటలు వ్యవసాయ పంటలకు అనుసంధానం చేస్తామని చెప్పారు. ఎందుకంటే చాలా చోట్ల రైతులకు సంబంధించి కూడా మరి వాళ్ళ కై కూలీలు దొరకక ఇబ్బందులు గురవుతుంటారు, సకాలంలో కూలీలకు డబ్బులు రాక, ఇదంతా రైతులకు అనుసంధానం చేస్తే అంటే వ్యవసాయానికి అనుసంధానం చేస్తే కొద్దిగానైతే రూరల్ అంటే రూరల్ ఏరియాలో మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో ఆ రోజు తీసుకొని వచ్చారు. కానీ మరి ఇప్పటి వరకు కూడా ఇంప్లిమెంటేషన్ కాదు కదా, కనీసం వాళ్ళ నోటీస్లో కూడా ఇప్పటి వరకు కూడా లేదు. దీన్ని ఎప్పుడు కూడా మళ్ళీ మళ్ళీ వాళ్ళు ప్రస్తావించిన దాఖలాలు కూడా ఎక్కడ కూడా లేవు. మరి ఇది ఇట్లా ఉంటే మరి ఇక ఇంకా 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 కొన్ని హామీలు కూడా ఇచ్చారు. ఇక పోడు భూముల రైతులకు అసైన్డ్ భూముల అభివృద్ధి లబ్ధిదారులకు క్రయ విక్రయాలతో సహా అన్ని యాజమాన్య హక్కులు కల్పిస్తామని చెప్పారు. మరి ఆ రోజు గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో చాలామంది ఏదైతే గిరిజనుల రైతులకు సంబంధించి కూడా పోడు భూములకు పట్టాలు అందించారు. మరి ఆ పోడు భూముల పట్టాలకు సంబంధించి కావచ్చు, లేకపోతే అసైన్డ్ భూములకు సంబంధించి కావచ్చు, అవన్నీ కూడా మీరు అమ్ముకో అమ్ముకొని కొనుక్కునేందుకు వీలుగానైతే మీకు అన్నీ కూడా యజమాని హక్కులు ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో గెలవడానికి వాళ్ళను నక్కలెక్క మోసం చేసింది. ఈరోజు అదే కాంగ్రెస్ ప్రభుత్వం మరి అక్కడ ఉన్నటువంటి గిరిజన రైతులను కూడా మరి పూర్తి మొత్తంలో జేసీబీలు పెట్టి పోలీసులను పెట్టి వాళ్ళ మీద లాఠీ చార్జీలు చేసే దుస్థితి అయితే కనుగో కలిగిందని మనం చెప్పచ్చు. గతంలో లగాచర్ల లాంటి ప్రదేశాల్లోనే గిరిజనులు సొంత తమ సొంత వ్యవసాయ భూములనే మరి వాళ్ళ దగ్గర నుంచి బలవంతంగా లాక్కునే ప్రయత్నం కూడా చేసింది. ఇక ధరణి పోర్టల్ రద్దు, దాని స్థానంలో అందరి భూములకు రక్షణ కల్పించేలా కొత్త రెవెన్యూ వ్యవస్థ తీసుకొని వస్తామని చెప్పారు. మరి ఆ రెవెన్యూ వ్యవస్థ ఏంటంటే భూభారతి చట్టం. ఆ భూభారతి చట్టం ద్వారా ఇక గ్రామీణ ప్రాంతాల్లో చాలా వరకు అయితే వ్యతిరేకత అనుకుంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం అంటే వైఖరి పట్లనైతే. దాన్ని అంతా కొంతవరకు డైవర్షన్ చేయాలంటే ఇక ధరణి పథకాన్ని పక్కన పెట్టి మేము భూభారతి తీసుకొని వచ్చినాం, దీనివల్ల రైతులకు చాలా పెద్ద ఎత్తున లబ్ధి చేకూరుతుంది అని కాంగ్రెస్ పార్టీ చెప్పింది. మరి నిజంగా నిపుణులు ఏమంటున్నారు, దానికి దీనికి పెద్ద తేడా ఏం లేదు, రెండు సేమే ఉన్నాయి, ఎంతో కొంతవరకు అయితే కొద్దిగా చేంజెస్ వచ్చినాయి. దీనివల్లనైతే మరి రైతులకు లబ్ధి చేకూరే అంతనైతే వీళ్ళు చేం చేయలేదని అయితే నిపుణులు చెప్తున్నారు. మరి వాస్తవంగా అక్కడ జరిగింది ఏంటంటే అక్కడ ఉన్నటువంటి రైతులు అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులు కొంతవరకు వ్యతిరేకతను తప్పించుకోవడానికి కొద్దిగా అధికారులను తీసుకుపోవడం, హంగామా చేయించుడు, వెరిఫికేషన్ చేస్తున్నామని చెప్పి కొద్దిగా ఒక అలజడి అయితే ఆడ సృష్టించారు. ఎందుకంటే రైతులకు ఉన్నటువంటి వ్యతిరేకతను కొంతవరకు తగ్గేయడానికి వీళ్ళు ప్రయత్నంలో భాగంగా భూభారతి చట్టం అని ఒకటి తీసుకొని వచ్చి కొద్ది వరకు అయితే వాళ్ళు మరి డైవర్షన్ చేసుకునే ప్రయత్నం చేశారు. ఇక అట్లు అది అట్లుంటే అది అట్లుంటే మళ్ళా ఇంకేందంటే ఇంకా కొన్ని తీసుకు ఇంకొకటి ఉంది, అదేంటంటే ఒక్కసారి చూద్దాం. ఇక రైతుల సమస్యల శాశ్వత పరిష్కారం కోసం చట్టపరమైన అధికారాలతో రైతు కమిషన్ ఏర్పాటు, లాభసాటి వ్యవసాయమే లక్ష్యంగా తెలంగాణ వాతావరణ పరిస్థితులకు అనువుగా నూతన వ్యవసాయ విధానం, పంటల ప్రణాళిక అని కూడా వాళ్ళు చెప్పినటువంటి సిచ్యువేషన్. ఇక రైతుల సమస్య పరిష్కారం కోసం మీరు పరితపిస్తామంటే మాత్రం ఎవరు కూడా అడ్డుకునే ప్రయత్నం వేయరు. ఎందుకంటే రైతుల పట్ల అందరు కూడా ప్రేమనే ఉంటుంది, మీరు మంచి చేయాలనే కోరుకుంటాం. కానీ మరి రైతు కమిషన్ ఏర్పాటు చేస్తామని చెప్పి ఇప్పటి వరకు రైతు కమిషన్ ఏడవైంది. మరి రైతుకు సంబంధించి ఒక మంత్రి ఉంటాడు, ఆ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వీళ్ళ పట్ల రివ్యూ మీటింగ్ చాలా తక్కువ వరకు పెడతారు, రాజకీయపరమైనటువంటి మీటింగ్లు ఎక్కువ పెడతాడు, రాజకీయపరమైనటువంటి చర్చలు ఎక్కువ చేస్తాడు, రాజకీయపరమైనటువంటి ఏదైతే మీడియా సమావేశాలు కూడా ఆయన ఎక్కువ పెడతాడు. రైతుల పట్ల వీళ్ళకి ఏమాత్రం కూడా చిత్తశుద్ధి లేదు. ఈ తొమ్మిది తొమ్మిదిట్లో ఈ తొమ్మిది అంశాల్లో పూర్తి మొత్తంలో అంటే తొమ్మిది అంశాలకు సంబంధించి వీళ్ళు పూర్తి మొత్తంలో విఫలమయ్యారు అనేది కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ తొమ్మిది అంశాల్లో ఏ ఒక్క అంశం కూడా వీళ్ళు మరి వంద శాతం కూడా ఎక్కడ కూడా వంద శాతం ఎక్కడ కూడా వీళ్ళు ఏ విషయంలో కూడా మరి వీళ్ళు సక్సెస్ అయినట్టు కూడా ఎక్కడ కూడా లేదు. రైతులు కూడా ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులు రైతులు మరి ఇప్పుడే ప్రభుత్వం మారితే మా బాగుంటుండే, మా గత ప్రభుత్వాలు ఏవైనా కూడా ఈ పెద్ద ఎత్తున ఇంత మోతాదులో ఎక్కడ కూడా రైతు వ్యతిరేక పనులు చేయలేదు. ఈ ఏ ఈ రారాజు ఏ రైతు ఉన్నారో కేసీఆర్, ఈ రారాజు ఎవరైతున్నారో రేవంత్ రెడ్డి మమ్మల్ని ఎప్పటి కూడా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. ఆయన చేస్తున్నటువంటి విధి విధానాల వల్ల మేము చాలా వరకు ఇబ్బందులకు గురవుతున్నామని చెప్తున్నాడు. ఇంకొక అంశం ఏంటంటే ఎరువులకు సంబంధించి ఈ ఎరువులకు సంబంధించి కూడా రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే గతంలో ఏదైతే ఉమ్మడి పాలనలో రైతులంతా ఏ విధంగా యూరియాల కోసం కావచ్చు, ఎరువుల కోసం కావచ్చు, విత్తనాల కోసం కావచ్చు, ఏ విధంగా లాట్ ఛార్జీలు తిన్నారో ఇక మనం చూసినాం. ఆదిలాబాద్ జిల్లాలో చాలా వరకు కూడా రైతుల మీద లాట్ చార్జ్ జరిగింది. ఈ మధ్య కాలంలో రైతును ఒక ఏఎస్ఐ కూడా ఏ విధంగా గల్లబట్టి దొబ్బేసుకెళ్ళిండో అలాంటి పరిస్థితులు కూడా చూసాం. రైతులకు ఏమాత్రం కూడా ఈ ప్రభుత్వంతో ఏమాత్రం కూడా లబ్ధి చేకూరట్లేదు. రైతులు కూడా చాలా వరకు ఇబ్బందులకు గురవుతున్నారు అని చెప్తున్నారు. ఇక ఎకరానికి పదిహేను వేల ఏదైతే రైతు భరోసా అందిస్తామని చెప్పి పన్నెండు వేలు చేసిరు. అదేవిధంగా మరి ఏదైతే వ్యవసాయ కూలీలకు కూడా ఏడాదికి పన్నెండు వేలు ఇస్తామని చెప్పారు. అదేవిధంగా కౌలు రైతులకు కూడా మేము న్యాయం చేస్తామని చెప్పి ఇలా అనేకమైనటువంటి హామీలు ఇచ్చి వాళ్ళ ఏదైతే రైతు రైతులకు సంబంధించి ఓటు బ్యాంక్ ఏదైతుందో అవన్నీ కూడా వాళ్ళ అకౌంట్లో వేసుకున్నారు తప్ప రైతులకు వీళ్ళు చేసింది ఏమాత్రం కూడా లేదని అయితే రైతులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక ప్రతి ఎకరాకు సాగునీరు అందేలా ప్రాజెక్టులు పూర్తి చేస్తామని చెప్పిర్రు. మరి ఏ ఒక్క ప్రాజెక్టు శంకుస్థాపన చేసి మరి ఇటుకలు వెరిచిన దాఖలాలు కూడా లేవు. ఉన్న ప్రాజెక్టులను కాళేశ్వరం లాంటి పెద్ద ప్రాజెక్టులనే రాజకీయంగా లబ్ధి చేకూర్చడానికి దాన్ని ఒక ఏదైతే విఫల ప్రాజెక్టుగా చూపెడుతున్నారు. దానివల్ల తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు కూడా చాలా వరకు కీడు జరుగుతున్నది. రైతులకు ఎక్కడ కూడా సాగునీరు పూర్తి మొత్తంలో అందడం లేదు. గతంలో ఎలా అయితే ఏదైతే రైతులకు సంబంధించి మోటార్లు ఏ విధంగా కాలిపోయినాయో కరెంట్ లేకపోవడం వల్ల కూడా ఈరోజు అదేవిధంగా పునరావృతం అవుతుంది. అదేవిధంగా ఏదైతే రైతులకు విత్తనాలు నాణ్యతగా అందడం లేదని కూడా రా ఏదైతే ఈ మధ్య కాలంలో చూసాం, ఏదైతే కొత్తగూడెం సరిహద్దు ప్రాంతాల్లో కూడా నకిలీ విత్తనాలు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కొంతమంది నేతలే అక్కడ విక్రయిస్తున్నట్టు కూడా అక్కడ ఉన్నటువంటి రైతులే స్వయాన మీడియా ముందుకు వచ్చిన చెప్పినటువంటి దాఖలాలు. ఇక తెలంగాణ మొత్తం కూడా రైతు రుణమాఫీ చేస్తా అని దేవుళ్ళ మీద ఒట్టు వేసిండు రేవంత్ రెడ్డి. మరి తెలంగాణలో ఉన్నటువంటి పెద్ద పెద్ద దేవుళ్ళు ఎవరైతున్నారో లక్ష్మీ నరసింహ కావచ్చు, లక్ష్మీ నరసింహ స్వామి వారు కావచ్చు, అదేవిధంగా వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారు కావచ్చు, ఇలా అనేక విధాలుగా అనేక మంది దేవుళ్ళ మీద కూడా ఒట్లేసి వాళ్ళు అధికారంలోకి వచ్చిర్రు, వాళ్ళు సీట్లు పొందిరు తప్ప రైతులకు మాత్రం వరంగల్ డిక్లరేషన్లో ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ కూడా పూర్తి మొత్తంలో అంటే వంద శాతం ఎక్కడ కూడా మరి అమలు చేయలేదు. దీని పట్ల మరి రానున్న ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయో అంటే గ్రామ పంచాయతీ సంబంధించి ఎలక్షన్స్ కావచ్చు, అదేవిధంగా జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్ కావచ్చు, దాంట్లో మరి వీళ్ళంతా కూడా కొద్దిగా మరి మా ప్రభుత్వానికి పూర్తి మొత్తంలో మైనస్ ఎలాగా అయిపోయింది, ఇదంతా కొద్దిగా తగ్గించుకోవాలి, ఈ జనాల్లో కొంత వ్యతిరేకత భావనను కొద్దిగా తగ్గించుకోవాలనే ఉద్దేశంతో రైతు భరోసా స్కీమ్ను మళ్ళా మరోసారి తెర మీద తీసుకొచ్చిర్రు. దీన్ని మరి గతంలో మల్లారెడ్డి లాంటి వాళ్ళు లక్షల కోట్లు దండుకుంటున్నారు ఈ రైతు బంధు పథకం ద్వారా. మేము వచ్చిన వెంటనే దీన్ని ఖచ్చితంగా మేము ఒక నిర్దిష్టమైన ఏ అంటే నిర్దిష్టమైన సిచ్చు అంటే ఆ ఒపీనియన్కి వస్తాం, దీన్ని అంతా కూడా ఒక ఎంక్వైరీ చేస్తాం, దీన్ని అంతా కూడా ఒక సర్వే చేసి నిజమైన రైతులకే అందించే ప్రయత్నం చేస్తాం. సుమారు ఐదు ఎకరాల లోపు మాత్రమే రైతు భరోసా అందిస్తామని చెప్పారు. మరి ఇప్పుడు దానికి ఎలాంటి షరతులు లేకుండా రైతు భరోసా అందిస్తామని చెప్తున్నారు. మరి దీని వెనుక ఉన్నటువంటి మతలాబ్ ఏందో రైతులు ఒకసారి ఆలోచించి మరి ఈ రానున్న ఏదైతే గ్రామీణ ప్రాంత ఎలక్షన్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పి మరి ఇలాంటి ఏదైతే ప్రభుత్వ అంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి రైతు వ్యతిరేక విధానాలను మరి ఎండగట్టే ప్రయత్నం అయితే రైతులు చేయాలని అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక సుమారు ఎంత రెండు వేల ఇరవై నాలుగులో తొమ్మిది వేల కోట్లు అంటే రైతు బంధుకు సంబంధించి రైతు భరోసాకు సంబంధించి తొమ్మిది వేల కోట్లు ఎగ్గొట్టిరు. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఐదులో మరి ఈ సర్వేలని అదని ఇదని ఆరు వేల కోట్లు ఎగ్గొట్టిరు. అంటే మొత్తం ఎంత అంటే పదిహేను వేల కోట్లు రైతు సొమ్ము అంతా కూడా ఏదైతే ఈ కాంగ్రెస్ పార్టీ నేతలు మరి తిన్నరా లేకపోతే వేరే దానికి ఖర్చు పెట్టిరా, వాళ్ళు సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉంది. కేవలం ఎంత ఇచ్చిర్రు వీళ్ళు? సుమారు ఐదు ఐదు వేల కోట్లు ఆరు వేల కోట్లు రైతు భరోసా అంతకుముందు నాలుగు ఎకరాల లోపు వేసిర్రు, ఈ మధ్య కాలంలో వేసిర్రు. అంటే ఒక్ అంటే రైతులకు సంబంధించి పదిహేను వేల కోట్లు మరి వీళ్ళైతే ప్రభుత్వం ఈ రైతులకైతే బాగుంది. ఇదంతా కూడా ఒకసారి మళ్ళీ చర్చ చేసి మరి రైతులకు సంబంధించి ఖచ్చితంగా ఈ రైతు భరోసా నిధులైతే మరి వాళ్ళకి వేయాలి. ఇక బీఆర్ఎస్ అంటే ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అనేక సందర్భాల్లో కూడా మాది రైతుల ప్రభుత్వం, రైతుల రాజ్యం అని చెప్పిర్రు. ఇవన్నీ వేసి ఏదైతే వీళ్ళు తొమ్మిది అంశాల మీద హామీలు ఇచ్చారు ఇవన్నీ కూడా పూర్తి మొత్తంలో నెరవేర్చుకున్న తర్వాతనే రైతుల ప్రభుత్వం అని చెప్పాలి. ఇవన్నీ నెరవేర్చిన తర్వాతనే వీళ్ళంతా కూడా ఎలక్షన్లకు వెళ్ళాలి, ఎలక్షన్లో రైతులను కూడా ఓట్లు అడగాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి కార్యకర్తల విషయం ఒకసారి మాట్లాడుకుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డినో లేకపోతే అక్కడ ఉన్నటువంటి భట్టి విక్రమార్కనో లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఏదైతే వ్యవహారాల ఇన్ఛార్జు అప్పుడు ఉన్నటువంటి దీపాదాస్ మున్షినో చూసి ఏదైతే మరి రైతులు కానీ ప్రజలు కానీ ఓట్లేలే, కేవలం అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు, వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలు కావచ్చు, వాళ్ళు ఇచ్చినటువంటి హోప్ ఏదైతుందో దాన్ని బట్టే మరి ఓట్లు వేసిరు. ఇప్పుడు ఉన్నటువంటి గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి నిజమైన నికార్సైన కాంగ్రెస్ కార్యకర్తలు ఈరోజు ముఖం చూపెట్టుకోలేకపోతున్నారు ప్రజల ముందట. వాళ్ళకి ఇస్తానటువంటి హామీలు ఏవి కూడా నెరవేర్చలేదు, మేము ఎట్లా ఓట్లేయాలని అడుగుతున్నటువంటి దాఖలాలు ఉన్నాయి. సో ఇప్పటికైనా ఇవన్నీ నెరవేర్చి తొమ్మిది అంశాలలో ఇచ్చినటువంటి వరంగల్ డిక్లరేషన్లో ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మీరు నెరవేర్చి ఎలక్షన్లోకి వెళ్తే బాగుంటుందని మేము చెప్తున్నాం. ఖచ్చితంగా ప్రజలు కూడా దీని మీద తిరగబడే రోజులు దగ్గరలో పడ్డాయి. ఇక స్థానిక సంస్థల ఎలక్షన్లో ఖచ్చితంగా ప్రభుత్వానికి బుద్ధి చెప్తారనే సిచ్యువేషన్స్ ఎక్కడికి పోయినా కూడా కనబడుతున్నాయి.